మీరు చూస్తున్నది V five news, మీకోసం మీ వంట.
ఈ రోజు chintalapudi నియోజకవర్గం నుంచి నేను సైతం అంటూ స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు వచ్చి ఉన్నారు వెంప దుర్గారావు గారు. అసలు ఏంటి ఆయన ధైర్యం ఏంటి, అసలు ఎందుకని ఈ యొక్క chintalapudi నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాను అంటున్నారు అంటే అసలు ఆ అంశాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి, నా పేరు వెంప దుర్గారావు. నేను chintalapudi నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నాను. నా పుట్టినూరు chintalapudi మండలంలోని బోయగూడెం గ్రామము. నేను లోకల్ వ్యక్తిని. లోకల్ నినాదంతోనే chintalapudi లో నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటుగా ఇక్కడికి రావడం జరిగింది.
అంటే chintalapudi నియోజకవర్గం అంటేనే అది చాలా మీరు మీకు తెలుసు, రాజకీయంగా చూసుకున్నట్లయితే అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. పేరుకే ఎస్సీ కాన్స్టిట్యున్సీ, కానీ ఆ ఎస్సీ కాన్స్టిట్యున్సీ కావాల్సినటువంటి ఆ నిధులు కానీ ఆ యొక్క అభివృద్ధి కానీ ఇప్పటి వరకు లేదనే చెప్పాలి. అయితే ఈ అంశాలపై మీరేం చెప్తారు? అంటే గత ప్రభుత్వాలను ఉద్దేశించి మీరేం చెప్తారు?
chintalapudi ఏర్పడి ఇప్పుడు వరకు అంటే chintalapudi నియోజకవర్గం ఏర్పడి డెబ్బై సంవత్సరాల పైచిలుకు అవుతుంది. నియోజకవర్గంలో మొట్టమొదటిగా chintalapudi అనేది తాలూకాగా ఉండి దాని చుట్టుపక్కల సత్తుపల్లి, జంగారెడ్డిగూడెం అనేది ఎక్కువగా ఇంపార్టెన్స్ లో ఉండే ఉండేది. కానీ ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో కూడా chintalapudi లో అభివృద్ధి అనేది మీరే ఇప్పుడు ఒక మాట అడిగారు, ఇంతకాలం ఉన్నా కూడా నియోజకవర్గం అభివృద్ధి కాలేదు కాబట్టే నేను ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకంటే మన నియోజకవర్గంలో జంగారెడ్డిగూడెం అనేది అభివృద్ధి ప్రదంలో ఉంది. దానికి ముందుగా సంతోషపడుతూ అలాగే chintalapudi, కామరకోట అండ్ లింగపాలెం మూడు మండలాలు కూడా అభివృద్ధి అయితేనే నియోజకవర్గం అభివృద్ధి అవుతుందని నా మనసుతో బాధ అనిపించి వాటిని కూడా అభివృద్ధి చేసి జంగారెడ్డిగూడెంకు ధీటుగా వచ్చి నాలుగు మండలాలు అభివృద్ధి చేసి మండలాల్లో ఉన్న యువతకి, మహిళలకి ఉపాధి కల్పిస్తూ రోడ్లని మరియు సెంట్రల్ లైటింగ్స్, తర్వాత టాయిలెట్స్, త్రాగునీరు సమస్యలు, రైతులకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి తక్కువ ధరలో ఏమేమైనా అంటే నాణ్యమైన పనిముట్లు కానీ, పరికరాలు కానీ, పెస్టిసైడ్స్ కానీ వాళ్ళకి అందించగలగటం. మరియు రైతులకు వచ్చేపాటికి పల్లెటూర్లు ఉంటాయి, సామాన్యంగా మనకి ఎక్కువ గ్రామాలు ఉన్నాయి.
అవును,
రైతులు ఊరు నుంచి ఊర్ల దగ్గర నుంచి వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే గ్రామాల్లో నుంచి ఊర్లలోకి వెళ్ళినప్పుడు డొంకలు ఉంటాయి చిన్న చిన్నగా, వాటిని కూడా బళ్ళు వెళ్ళక ఇబ్బంది పడే రోజులు ఉన్నాయి. ఇంకా మనం దాన్ని పంచాయతీ వాళ్ళతో మాట్లాడుకొని దారులు చూసుకుంటేనే ఈ రోజుకు భూమి వాల్యూ పెరగాలన్నా కూడా దారులు ఉండాలి. అదేవిధంగా chintalapudi లో యువత ఎక్కువ, యువత ఎక్కువ అంటే మన కాలేజెస్ లేవు, ఇంటర్మీడియట్ కాలేజెస్ తక్కువ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ తక్కువ ఉన్నాయి, ఇంజనీరింగ్ లేవు, అగ్రికల్చర్ లేవు, హార్టికల్చర్స్ కానీ కాలేజీలు లేవు. అవి ఏర్పాటు చేస్తే మన నియోజకవర్గంలోనే ఓటర్లే రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల రెండు మంది ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు కాన్స్టిట్యున్సీకి పోటీగా. అంతమంది ఓటర్లలో యువత ఎంత ఉందనేది మీరు అర్థం చేసుకుంటే ఎక్కడెక్కడికో చదువుకుంటున్నారు, పేద విద్యార్థులు ఉన్నారు, చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ దగ్గరలో ఉంటే కనీసం ఖర్చులు కూడా తగ్గుతాయి కదా అన్న ఉద్దేశంతో వాళ్ళందరి బాధలు తెలుసుకొని విద్యావేత్తల యొక్క సహకారంతో, ఉన్నతమైన పొజిషన్లో ఉన్న వాళ్ళ యొక్క సలహాలతో, మరియు ఇక్కడ వ్యాపారవేత్తల సలహాలతో నన్ను ప్రోత్సహించిన నా స్నేహితులు అందరి సూచనల మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
మీరు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన లాంటి పార్టీలను తట్టుకొని స్వతంత్ర అభ్యర్థిగా ముందుకెళ్ళగలనని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే నాకు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి సమస్య నాకు తెలుసు, ప్రతి ఊరు తిరిగాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇక్కడ బాగా ప్రతి గ్రామంలో సందర్శించి, అంటే నేను అప్పుడు వైసీపీ పార్టీ తరఫున నేను ఎమ్మెల్యే గారికి పిఏగా పనిచేసి ఉన్నాను. ఏ గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి chintalapudi ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలీజా గారి దగ్గర పనిచేసి ఉన్నాను.
అంటే ఏ ఎమ్మెల్యే గారు? ఎలిజా గారి దగ్గర మీరు పిఏగా పనిచేశారు. ఓకే.
ఆ సమయంలో నాకు అన్ని సమస్యలు అన్ని వర్గాల నుంచి నాకు వినిపించేవి. వాళ్ళందరినీ నేను డైరీలో రాసుకోవడం జరిగేది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ముందుగా దుర్గా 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 అనేది అందరి నోట్లలో నేను నానేవాడిని. మ్యాక్సిమం ప్రాబ్లం సాల్వ్ చేయడానికే చేశాను. అధికారంలో వస్తే ఇంతకంటే ఎక్కువ చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఉన్నాను. అప్పుడున్న ఎమ్మెల్యే గారికి కూడా ఎన్నో సలహాలు ఇవ్వటం జరిగింది. నేను ప్రజల నుంచి సలహాలు తీసుకున్నాయి కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వటం జరిగింది. దురదృష్టవశాత్తు నన్ను పక్కన పెట్టారు. కానీ ఈ రోజు కూడా ఆయన దగ్గర మానేసినా కూడా నియోజకవర్గంలో నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను ఇంకా పనిచేస్తూ ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది.
మీ దృష్టిలో ఎమ్మెల్యే అంటే ఏంటి?
ప్రజల మనిషి అనేది అందరూ చెప్తారు, కానీ నేనేమంటా అంటే ప్రజలు వెనకుండి ప్రజలకి ఏం కావాలో చేయాల్సి వాళ్ళ యొక్క సమస్యలు తీర్చండి వాడే నియోజకవర్గ ఎమ్మెల్యే అని చెప్పి నా యొక్క అభిప్రాయం.
అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలంటారు.
ఖచ్చితంగా
అంటే గతంలో ఇప్పుడు మీరు ఎలిజా పిఏ అంటున్నారు, ఎలిజా గారు అందుబాటులో లేరా?
అవునండి. మీరు ఒకటే అండి, chintalapudi నియోజకవర్గం, chintalapudi మండలం, చింతలపూడితో పాటు జంగారెడ్డిగూడెం, కామరకోట, లింగపాలెం కదా. ఇక్కడ నియోజకవర్గం అనేది పేరేమవుతుంది చింతలపూడిలో. ఎవరైతే చింతలపూడిలో ఉంటారో వాళ్ళే నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఫస్ట్ ఏది చేసినా నియోజకవర్గంలో ఉండే చేయాలి, బయట ఎక్కడ ఉండి చేస్తే నియోజకవర్గ అభివృద్ధి అవ్వదు.
అంటే ఎలిజా గారు చింతలపూడిలో లేరంటారా?
చింతలపూడిలో లేరా, జంగారెడ్డిగూడలో లేరా, లేకపోతే ఇంకో దగ్గర ఉన్నారా అనేది నాకు ఆయనతో సంబంధం లేదు. నా నియోజకవర్గం నా మండలంలో ఆయన తక్కువగా ఉండేవారు, ఇక్కడ అభివృద్ధికి నోచుకోలేదు.
అంటే మరి నియోజకవర్గం అంటే నాలుగు మండలాలు కదా.
అవునండి,
నాలుగు మండలాల్లో ఉన్నప్పుడు మెయిన్గా మున్సిపాలిటీ ఎక్కడైతే ఇన్కమ్ జనరేషన్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఉండడం అనేది సహజం. అది ఎక్కువ జనాభా పాపులేషన్ ఎక్కడ ఉంటే అక్కడ ఎమ్మెల్యే గారు స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉండాల్సిన అవసరం ఉంటుంది ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం.
అవును, అవును, అవును.
దాన్ని మీరు ఎట్లా వక్రీకరిస్తారా?
నేనేం వక్రీకరించట్లేదు. ఎందుకంటే ఆయన ఎక్కడైనా ఉండనండి, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాలి, అది పడలేదు అని చెప్పి నేను చెప్తాను.
అంటే నియోజకవర్గ పార్టీని మీరు గమనించిన main
Chintalapudi Chintalapudi central lighting, Chintalapudi యొక్క ఎత్తిపోతల పథకము, రోడ్లు, తర్వాత జంగారెడ్డిగూడెం డ్రైనేజ్ వ్యవస్థ. జంగారెడ్డిగూడెంలో కూడా పూర్తి స్థాయి సెంట్రల్ లైటింగ్ లేదు. కామరకోట, లింగ మండలాలకైతే అవి కూడా వస్తాయన్న ఆలోచన కూడా లేని స్థితిలో ఉన్నాము.
లింగపాలెం ధర్మాజిగూడెంలో కనీసం బస్ షెల్టర్ లేవు, సులభ కాంప్లెక్స్ లేవు. ఇవన్నీ నేను ముందుగా గ్రహించాను.
మీ దృష్టిలో అసలు అభివృద్ధి అంటే ఏంటి?
ప్రజల కోసం నియోజకవర్గం మొత్తంలో ఎక్కడ ఏదన్నా ప్రజలు ఏంటంటే ఫస్ట్ కాలేజీలు చూస్తారు, బస్ డిపోలు చూస్తారు, బస్ షెల్టర్ చూస్తారు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వైద్య సదుపాయం ఉందో లేదో చేస్తారు. ఒక వ్యాపార సముదాయం ఉండాలి, అక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చుకోగలగాలి, వాళ్ళ పంటలకు ఒక వృద్ధి చేయాలి, పంటలకి ఒక గిట్టుబాటు ధర రావాలి. ఇవన్నీ ఉంటేనే అది నియోజకవర్గ అభివృద్ధి.
నిరుద్యోగ నిర్మూలన ఏ విధంగా చేపట్టవచ్చని మీరు భావిస్తున్నారు?
chintalapudi వచ్చేప్పటికి ఏమవుతుందంటే ఇటు మన ఆంధ్రాకి బార్డర్ అయింది, తెలంగాణకు కూడా బార్డర్ అవుతుంది. అదేవిధంగా వచ్చేప్పటికి కృష్ణా జిల్లాకి మరియు ఈస్ట్ గోదావరి జిల్లా కూడా బార్డర్ అవటం వల్ల కొంచెం మెట్ట ప్రాంతం అవటం వల్ల మన అభివృద్ధికి నోచుకోలేదేమో అని అంటారు. కానీ నేనేమంటే ఎన్ని సముదాయాల వల్ల వాళ్ళ యొక్క నాలెడ్జ్ అంటే కృష్ణా జిల్లా వాళ్ళ యొక్క పౌరుషత్వానికి, పశ్చిమ గోదావరి అంటే ఇప్పుడు ఏలూరు, ఒకప్పుడు పశ్చిమ గోదావరి వాళ్ళ యొక్క మనసు చాలా, ఎందుకంటే మెత్తనైంది, సున్నితమైంది, అందరినీ స్వీకరిస్తారు. అదేవిధంగా తూర్పు గోదావరిలో అంటే వాళ్ళు ఏంటంటే తీసి పెట్టే రకం. ఖమ్మం జిల్లా అంటే మనకు బార్డర్ ఉన్నది, అంటే ఉద్యమాలు అన్నీ కలగలుపుకొని మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలు తెలివితేటలతో అత్యంత ఉన్నతమైన స్థితిలో మన రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో కూడా ఉన్నారు. అలాంటి నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులు ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ మంచి మంచి కంపెనీస్ ద్వారా జాబ్ మేళాలు ఏర్పాటు చేసి, ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసి, క్లస్టర్స్ ఏర్పాటు చేసి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఇప్పుడు బీఎడ్ డిఎడ్లు చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఎప్పుడు డిఎస్సి వస్తుందని ఎదురు చూసే వాళ్ళ కోసం మంచి కోచింగ్ సెంటర్స్ పెట్టి వాళ్ళ ద్వారా పిల్లలకి ట్రైనింగ్స్ ఇప్పించి ఉపాధి కల్పించాలని.
వ్యవసాయ రంగానికి మీరు ఇచ్చే సూచనలు అండి?
వ్యవసాయ రంగానికి మెయిన్ ఏంటంటే మన ఆధునిక పద్ధతుల్ని రైతులకి అవలంబించేలాగా మనం అవగాహన సదలు సదస్సులు ఏర్పాటు చేయాలండి. కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేయాలి, ఉన్న మార్కెట్ యార్డుల సముదాయాలను పెంచాలి, వాళ్ళకి గిట్టుబాటు ధరని కొంచెం ప్రేరేపించేలా చూడాలి. chintalapudi పద ఎత్తుబదల పథకంగానే వస్తే మన chintalapudi నియోజకవర్గ ఆయకట్టు పంటలు పెరుగుతాయి, వాటికి మంచి గిట్టుబాటు ధర వస్తుంది సార్.
మీరు గమనించారా, మనకి chintalapudi నియోజకవర్గంలో ఇది యాక్చువల్గా ఎస్సీ కాన్స్టిట్యున్సీ కదా, ఇక్కడ ఎస్సీలు ఎవరైనా పరిశ్రమలు స్థాపించారా ఈ నియోజకవర్గంలో?
అవును సార్. లేదండి.
ఎందుకని ఆ లోపం ఎందుకని ఉంటుంది?
అంటే పోరాటి ప్రభుత్వాల మీద పోరాడి తెచ్చుకోవాలండి.
ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఉందంటున్నారు, మీకు కావాల్సిన ఆర్థిక సహాయం అందించడానికి ఎస్సీ కార్పొరేషన్ ఉంది, ఫుడ్ మిగిలిన కార్పొరేషన్స్ ఏదైతే అంటే కమ్యూనిటీ బేస్లో కార్పొరేషన్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది.
అవునండి. అవునండి.
ఎందుకని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏర్పడి ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా పరిశ్రమ స్థాపించలేకపోయారంటారు?
అదే సార్, ఒక ప్రజాప్రతినిధుల యొక్క లోపభూయిష్టం వల్లే మనకి ఈ విధంగా అవుతుంది. ఎందుకంటే మనం ప్రజలు అడిగే కంటే ముందుగానే నియోజకవర్గంలో సమస్యలు తెచ్చుకొని, అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఉండండి, స్టేట్ గవర్నమెంట్ అయినా ఉండండి, మనకి ఏమేమి వస్తాయో గ్రహించి ఏమేమి ఇండస్ట్రీస్ తెచ్చుకోగలమో చూసుకొని మన నియోజకవర్గంలో వెనుకబడిన తరగతులు ఏమేమి ఉన్నాయో వాళ్ళకి ఏమి లబ్ధి పొందుతాయో చేసుకొని వాళ్ళకి ఏం తోడ్పాటు చేయాలి అనేది మనం పోరాడి తెచ్చుకోవాలి. ఇప్పుడు నేను ఆ స్థాయికి రాగలిగితే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ అనేది ప్రతి మండలంలో ఏర్పాటు చేసి మహిళలకి ఉపాధి కల్పిస్తాను, విద్యావంతులకు ఉపాధి కల్పిస్తాను, నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తాను.
కుటీర పరిశ్రమలు
కుటీర పరిశ్రమలు అనేది ఆ ఇండస్ట్రీలో ఒక భాగం. ఎందుకంటే మహిళలు ఇండ్ల దగ్గర ఉండి వాళ్ళు చిన్న చిన్న చేసే వర్కులు చేసుకొని అవన్నీ మళ్ళీ మా ఇండస్ట్రీస్ సప్లై చేస్తే అక్కడ నుంచి మన రాష్ట్రంతో పాటు దేశ విదేశాలు కూడా ఎగుమతి అయ్యే పరిస్థితికి ఏర్పాటు చేయాలని.
అంటే ఇప్పటి వరకు చేసిన ఎమ్మెల్యేలు ఎందుకని చేయలేదని మీరు భావిస్తున్నారు?
అదే చేస్తే నేను ఈ రోజు రావాల్సిన అవసరం ఉండేది కాదు. అలా చేయలేదు కాబట్టి బాధతో నియోజకవర్గ అభివృద్ధి చెందలేదనే ఒక మానసికంగా ఆలోచనతో ఉండి అందరి సలహాలు సూచనలు తీసుకొని కనీసం ఈసారి నేనన్నా వచ్చి నియోజకవర్గానికి బలం అవ్వాలని చెప్పి ముందుకు వచ్చాను.
మీ బలం ఏంటి?
నా ప్రజలు.
ప్రజలు ఇంకా మీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి కదా. అంటే ఇప్పుడు ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్తున్నాం అంటే మీకు ఎంతో కొంతమంది సహకరించే ఉంటారు, లేదా ఎవరైనా వెనక నుండి నడిపించుతూ ఉంటారు. అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఎవరని?
నాకు వెనక నుండి అంటే నాకు ఏ పెద్దలు నా వెనక లేరండి. నా స్నేహితులు ఉన్నారు, నా కుటుంబం ఉంది. తర్వాత నా నియోజకవర్గంలో నేను నిలబడతా అన్నంగా, నేను వెళ్ళి సలహాలు సూచనలు తీసుకున్నాగా నన్ను ప్రోత్సహించి తట్టిన వారు నియోజకవర్గంలో వేల మంది ఉన్నారు. వాళ్ళందరి యొక్క సహకారంతోనే ముందుకు రావడం జరిగింది.
మీరు ఎమ్మెల్యేగా గెలుపొందితే జంగారెడ్డిగూడెం ఉంటారా, chintalapudi లో ఉంటారా?
మ్యాక్సిమం chintalapudi లోనే ఉంటారండి. chintalapudi chintalapudi లో ఉండి, ఎందుకంటే chintalapudi నియోజకవర్గం, chintalapudi శాసనసభ అధ్యక్షులు అంటారు, రేపు ఆ పేరు కూడా కనుమరుగైపోద్ది అనే బాధతో చెప్తున్నాను సార్.
ఎందుకని?
ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా డివైడ్ అవుతాయి, సీట్లు పెరుగుతాయి, అప్పుడు chintalapudi అభివృద్ధి.
జంగారెడ్డిగూడెం మండలంలో లక్ష ఓట్లు ఉన్నాయి.
అవునండి.
మీరు చెప్పే ఆన్సర్ ఆలోచించి చెప్పాలి మరి.
నేనేమంటున్నానంటే
ఎందుకంటే ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం జంగారెడ్డిగూడెం మండలంలో సుమారు లక్ష ఓట్లు ఉంటాయి మండలం మొత్తం మీద.
అవునండి,
మిగిలిన మూడు మండలాల్లో మిగిలిన లక్ష ముప్పై వేలు సుమారు ఎంత ఉంటాయి.
అవునండి, లక్ష డెబ్బై ఒక్క వేలు.
అంటే లక్ష ఓ అదే లక్ష డెబ్బై ఒక్క వెయ్యి అనుకోండి పోనీ ఎగ్జాంపుల్.
అవునండి, అవును అవును.
అయితే నేను అనేది లక్ష ఓట్లు ఉన్న ప్రాంతంలో ఉండడం కరెక్టా, యాభై వేలు ముప్పై వేలు ఓటర్లు ఉన్న ప్రాంతంలో ఉండడం కరెక్టా?
అక్కడ ప్రాంతంలో ఉన్నదని మీరు అట్లా బేరీ చేయొద్దండి. జంగారెడ్డిగూడెం అభివృద్ధి అయింది. జంగారెడ్డిగూడెం అభివృద్ధి పదంలో నడుస్తున్నప్పుడు వాళ్ళకి చేయూతను అందిస్తూ అభివృద్ధి కాని మూడు మండలాన్ని పుషప్ చేస్తే వాళ్ళ అభివృద్ధి చేస్తూ దీనికి పోటీగా ఇవ్వాలి. అప్పుడు నాలుగు మండలాలు అభివృద్ధి చెందుతాయి. నా ఆకాంక్ష ఏంటంటే నాలుగు దిక్కుల మన నియోజకవర్గం అభివృద్ధి చెందితే ఇటు ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే వచ్చింది, chintalapudi కి జంగారెడ్డిగూడెం కనెక్టివిటీ, జంగారెడ్డిగూడెంలో వ్యాపార సముదాయాలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి chintalapudi లో కూడా ఏమన్నా తోడ్పాటు అడిగితే chintalapudi డెవలప్ అయింది. మన దగ్గరలో ఉన్న కామరకోట, కామరకోట కూడా డెవలప్ అవ్వాలి. అక్కడ నుంచి లింగపాలెం మండలం, అన్ని మండలాలు నాలుగు దిక్కుల డెవలప్ అయితేనే మన నియోజకవర్గం. నేను chintalapudi లో పార్టీ ఆఫీస్ పెడతాను, జంగారెడ్డిగూడలో పార్టీ ఆఫీస్ పెడతాను, కామరకోటలో పెడతాను, లింగపాలెంలో పెడతాను. నాలుగు పార్టీ ఆఫీసుల్ని నాతో పాటు నా నియోజకవర్గంలో ఉన్న కొంతమంది, అంటే మండల అధ్యక్షులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, పార్టీ శ్రేణులు అవ్వచ్చు, మన ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం వెంటబడే వాళ్ళందరికీ కూడా ఒక సముదాయాన్ని ఏర్పరిచి అందరికీ సమాన హక్కులు కల్పిస్తూ అందరితో ఉంటాను. నేను chintalapudi ఎందుకు అని నేను చెప్తున్నా అంటే, జంగారెడ్డి కూడా ఆల్రెడీ సస్టైనబుల్ అవుతుంది. దీనికి ధీమాగా వాటిని వచ్చానుకో, రేపు నాలుగు కలిసి ఒక ఉన్న స్థాయికి వెళ్తే పలానా నియోజకవర్గం అనగానే నాలుగు మండలాలు అభివృద్ధి చెందాయన్న ఆకాంక్ష.
మీరు నాయకులకి అంటే ప్రస్తుతం ఉన్నట్టు మీరు గెలవచ్చు, గెలవకపోవచ్చు, ఎందుకంటే సహజం ఇది పాలిటిక్స్లో.
అవును, అవునండి, అవునండి.
ఒకవేళ గెలిచిన ఎమ్మెల్యే ఎవరు గెలిచినా, ఏ పార్టీ నుంచి గెలిచినా వాళ్ళకు మీరేం సందేశం ఇస్తారు? అంటే మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
సరే, ఏ పార్టీ అది వైసీపీ అవనండి, టీడీపీ అవనండి, ఇండిపెండెంట్ అభ్యర్థి దుర్గానే గెలవనండి, కావాల్సింది ఏంటంటే మీరు నేను అనుకున్న మేనిఫెస్టో ప్రకారం మీరు నియోజకవర్గ అభివృద్ధి చేస్తాను అంటే నేను మీ వెన్ను అంటూ ఉంటాను. ఒకవేళ మీరు చేయలేని పక్షంలో ఉన్నా కూడా మీతో పోరాడి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతాను.
ఎవరైనా మిమ్మ ఎవరైనా
ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎమ్మెల్యే అయినా ఆయనతో పోరాడి సలహాలు తీసుకొని ప్రజలందరూ అభిప్రాయం మేరకు ఎమ్మెల్యే గారితో మాట్లాడుకొని నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేస్తాను.
వెంప దుర్గారావు గారు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తారు,
ఖచ్చితంగా
షూరా?
షూర్ అండి.
కన్ఫర్మేషన్ అయిపోయిందా?
అవునండి,
తర్వాత కూడా నిలబడతారా? విత్డ్రాలు ఏమన్నా ఉన్నాయా?
అసలు ఆలోచన లేదు.
మీరు ఫైనల్గా ప్రజల్ని మీరు ఏ విధంగా ఆ ఓటు మీకు ఏమని అడుగుతారు, ఆ మీకున్న అర్హతలు ఏంటనేది ఒకసారి ప్రజలు.
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడే పుట్టి పెరిగాను, నాది chintalapudi లోకల్. నేను ఇంత ధైర్యం చేసి సాహసం చేసి chintalapudi నియోజకవర్గ అభివృద్ధి కోసం మీ అందరి యొక్క ఆశీర్వాదం కావాలని, అదేవిధంగా యువత మహిళల యొక్క ప్రోత్సాహాలు ఉండి వాళ్ళ యొక్క ఉపాధి కోసం కూడా నేను పాటుపడతానని, అది గమనించి నాకు సహకరించాలని, నిరుద్యోగ యువత కూడా సహకరించాలని, మరియు అధికార వర్గం, ప్రతిపక్ష వర్గం మరియు వ్యాపారవేత్తలు, అదేవిధంగా chintalapudi నియోజకవర్గంలో ఉన్నటువంటి పరి పారిశ్రామికవేత్తలు, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి పెద్ద పెద్ద స్థాయిలో ఉండి ప్రజలకి ఆదర్శంగా నిలిచేవాళ్ళు అందరి యొక్క సహకారాలు తీసుకొని, అదేవిధంగా మీ అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతానని, ఈ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా దీనికి ఒక చరిత్ర ఉంది. chintalapudi లో దన్నపనేని కోనేశ్వరరావు గారు ఫస్ట్గా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడి గెలిచారు. తర్వాత కోటగిరి విద్యాధరరావు గారు chintalapudi లో వ్యాపారవేత్తగా విద్యావేత్తగా ఉంటూ అసెంబ్లీ టైగర్ అనే పేరుతో రాష్ట్రాన్ని శాసించే స్థాయిలో ఉండి మనకు ఒక ఆదర్శంగా ఉన్న విద్యాధర్రావు గారు లాంటి ఇండిపెండెంట్ అభ్యర్థిగా దిగి ఆయన ఎలాగా ఉన్నారో మేము కూడా అదే స్పోర్టివ్నెస్ తీసుకొని ఈ నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా గెలవాలని చెప్పి మేము ముందుకు వచ్చాం.
కోటగిరి విద్యాధరరావు గారు
Please subscribe to V five channel. Thank you.
Please like and subscribe to V five News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.